చంద్రబాబు బాధ్యతలు స్వీకరించారు. తన మంత్రివర్గంతో చాంబర్లోకి ప్రవేశించారు చంద్రబాబు. అర్చకుల మంత్రోచ్చరణల నడుమ చంద్రబాబు నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు సరిగ్గా బాధ్యతలు స్వీకరించారు. ఏదైతే చెప్పిన విధంగా మెగా డిఎస్సిపై చంద్రబాబు తొలి సంతకం చేశారు. ఆ విజువల్స్ ను మనం హెచ్ఎంటీవీ స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. సో చంద్రబాబు ఏదైతే చెప్పారో మెగా డిఎస్సిపై సంతకం చేస్తానని ఆ సంతకం అయితే చంద్రబాబు చేసినట్టుగా తెలుస్తోంది. ఇక రెండో ఫైల్ పై చంద్రబాబు సంతకం చేస్తూ ఉన్నారు. ఏపీ సెక్రటరియట్ మొదటి బ్లాక్ లో బాధ్యతలు స్వీకరించారు చంద్రబాబు. ఆ తర్వాత చంద్రబాబు మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసినట్టుగా తెలుస్తుంది. ఒక్కొక్క ఫైల్ పై చంద్రబాబు సంతకం చేస్తున్నారు. ఏదైతే చెప్పిన విధంగా ఐదు ఫైల్స్ పై ఈ రోజు చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన అనంతరం సంతకాలు చేస్తూ ఉన్నారు. నిరుద్యోగులు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న మెగా డిఎస్సికి సంబంధించి చంద్రబాబు తొలి సంతకం చేశారు. ఇక అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు సంబంధించి కూడా చంద్రబాబు సంతకం చేస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించి కూడా చంద్రబాబు సంతకం చేశారు. అదేవిధంగా ఐదు ఏవైతే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఆ ఐదు హామీలను ఈరోజు నెరవేరుస్తూ చంద్రబాబు సంతకం చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే తన మంత్రివర్గ సహచరులతో సెక్రటేరియట్ కు చేరుకున్నారు చంద్రబాబు. సెక్రటేరియట్లోని మొదటి బ్లాక్ లో బాధ్యతలు స్వీకరించారు చంద్రబాబు. అర్చకుల మంత్రోచ్చరణల నడుమ చంద్రబాబు బాధ్యతలు స్వీకరించారు. కరెక్ట్ గా నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు బాధ్యతలు స్వీకరించిన అనంతరం తన మంత్రివర్గ సహచరులతో సెక్రటేరియట్లో మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగానే మెగా డిఎస్సిపై తొలి సంతకం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దును చేస్తూ రెండో సంతకాన్ని చేశారు. ఇక మూడో సంతకం కూడా చంద్రబాబు చేసేశారు. ఇక అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు సంబంధించి సంతకం చేశారు చంద్రబాబు. దీంతో అటు నిరుద్యోగులు అదేవిధంగా రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పెన్షన్ల నాలుగు వేలకు పెంచుతూ మూడో సంతకం చేయడంతో పెన్షన్దారుల్లో కూడా ఆనందం వ్యక్తమవుతుందనే చెప్పాలి. ఇక పేదవాడికి గుక్కెడు బువ్వా పెట్టాలి అనే సదుద్దేశంతో అన్నా క్యాంటీన్లను అప్పటి ప్రభుత్వం, అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ తర్వాత అన్నా క్యాంటీన్లను రద్దు చేశారు. మరలా అన్నా క్యాంటీన్లను పునరుద్ధరిస్తూ ఈరోజు ఆ సంతకం కూడా చంద్రబాబు పెట్టేశారు. ఇక ఐదు కీలక ఫైళ్లపై చంద్రబాబు సంతకాలు చేసినట్టుగా తెలుస్తోంది. ఇక ఏపీ సీఎంగా బాధ్యతలు స్వీకరించారు చంద్రబాబు. మెగా డిఎస్సిపై తొలి సంతకం చేశారు చంద్రబాబు. ఇక సెక్రటేరియట్లో మొదటి బ్లాక్లో బాధ్యతలు స్వీకరించారు. ఆ దృశ్యాలను మనం చూస్తున్నాం. తన మంత్రివర్గ సహచరులతో కలిసి బాబు ఈ ఐదు ఫైల్స్ పై సంతకం చేశారు. ఆ దృశ్యాలు హెచ్ఎంటీవీ స్క్రీన్ పై చూస్తున్నాం. ఇక రెండో సంతకాన్ని